Hi guys, two thousand నైన్టీన్లో జీ ఫైవ్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయాల్సిన ఒక వెబ్ సిరీస్కి నేను డైలాగ్స్ రాశాను. అందులో ఒక పర్టికులర్ సిచ్యువేషన్కి సాంగ్ కూడా రాశాను. కానీ కొన్ని రీజన్స్ వలన ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ అవ్వలేదు. ఇప్పుడు ఈ సామాజిక మాధ్యమం ద్వారా అందులో నేను రాసిన సాహిత్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ ఇది కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. అదిగో శ్రీహరి పదిగా ఎగబడి తిరిగి వచ్చాడు మన కోసం, నదిలో ఆహరి విధిగా కలబడి మహిమ తెచ్చాడు మన కోసం. అగ్గి రేగింది నీటిలో, మైలు కాలింది మంటలో, మకర రాశిలో గురుగ్రహం మొదలు పుష్కరా గడియలు, స్వామి చేయంగ స్నానమే మునిగి తేలాడు పదులుగా, వేద మంత్రాల సాక్షిగా భక్త సందోహం కదిలెలే, గరుడు పైనుండి చూడగా రాయి తేలింది నీటిలో, పూలు రాల్చింది గగనమే, గాలి చేసింది శబ్దమే, నీరు ఆడింది నాట్యమే, సూర్యకిరణాన ముత్యమై ఊరు ఊరంత ఉరిమెలే, చావు పుట్టుకలు కలిసెలే, అన్న వితరణం జరిగెలే, కర్మ కలిఫలం తీరెలే, చేరువై శ్రీ ఆంజనేయుడే విభుడికై గీంకరించెలే, చినుకులారంగ నింగిలో స్వామి తీరాన మెరిసెలే, అంగరక్షకుడు సైతము లోక కళ్యాణం కోసము అతనుగా వచ్చి వీరుడై ఆత్మత్యాగమును చేసెలే, గుడికి వైభవం వచ్చెలే, పుణ్యక్షేత్రముగా మారెలే. మంగళం మంగళం ఓం నమో భగవతే వాసుదేవాయ మంగళం, హరిమంగళం శ్రీహరిమంగళం, హరిమంగళం శ్రీ హరిమంగళం. మృత్యువు కాదిది Samharana Samharana, మనిషి లోకాన అసుర Samharana Samharana, ఆహరి శ్రీహరి అవతరణ అవతరణ దశ అవతరణ. ధర్మం దారి తప్పిన ప్రతిసారి ఆ దేవుడు దిగి వస్తాడు అన్న మనిషి నమ్మకానికి నిలువెత్తు నిదర్శనమే ఈ దశావతారం. Let's wait for Kalki universe, Kalki universe, Kalki universe.